హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని నేను ఈ వీడియో చూపిస్తాను. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మా వీడియో పూర్తిగా చూడండి. ఒక బౌల్ తీసుకొని ఒక 4 గుడ్లు ఉడకబెట్టుకుందామండి. ఇంకా ఎలా ఉడకబెట్టుకోవాలంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేస్తే త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోండి మీడియం ఫ్లేమ్లో, త్వరగా ఉడికిపోతాయి. ఇంకా 10 నిమిషాల తర్వాత వాటర్ తీసేసి చల్లనీళ్ళు వేయండి దాంట్లో. చూడండి, చల్లార్చినాక ఇలా పొట్టు తీయండి, ఇలా కొట్టి పొట్టు తీయండి. పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఎగ్ అనేది పలగదు. చూడండి ఈ విధంగా. ఇంక మనం పెనం పెట్టుకొని 2 to 3 tablespoons oil వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము ఒక 2 పెద్ద సైజు ఉన్న ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఇది మనం పేస్ట్ చేసుకున్నాము. ఒక బౌల్లో కానీ లేదంటే మిక్సీ బౌల్లో కానీ సర్వ్ చేసుకోండి. చూడండి, నేనైతే ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇంకా మిక్సీ బౌల్ తీసుకొని ఏదైతే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో నేను మిక్సీ బౌల్లో వేస్తున్నాను చూడండి. ఇంక మనకు కావాల్సిన మసాలా అంతా బగారాకు ఒకటి వేసుకుందాము, చెక్క లవంగాలు 2, ఇంకా 2 టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి, బాగా మాగినట్టు. ఇంకా తగినంత కొత్తిమీర వేసుకుందాము. ఇంకా జీడిపప్పులు 7 నుంచి 8 ఇలా తీసుకున్నానండి. ఇలా దీంట్లో వేసుకుందాము పేస్ట్లో. ఇవి ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చు, ఇలా పచ్చి అయినా వేసుకోవచ్చు. ఇంకా మనం పేస్ట్ చేసుకునేసాము. నేను ఎందుకు అలానే వేస్తున్నానంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి అలానే వేస్తున్నాము. చూడండి, పేస్ట్ అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా మనం ఏవైతే ఎగ్స్ బాయిల్ చేసుకున్నామో ఇలా ఎగ్ పైన ఇలా హాఫ్ కట్ చేసుకుందామండి. మసాలా అనేది బాగా పడుతుంది. మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు, నేను గ్రేవీలోనే కట్ చేస్తానండి. ఇంకా పక్కన పెట్టేసి ఏదైతే మనం ఆనియన్స్ ఫ్రై చేసామో అదే బౌల్లో తగినంత ఆయిల్ వేసుకుందాము మళ్ళీ. ఇంకా ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. చిటికెడంత కారం పొడి, చిటికెడంత ఉప్పు వేసుకుందాము. ఇంకా మనం ఏవైతే ఎగ్స్ బాయిల్ చేసి వేసుకున్నామో ఉప్పు కారం బాగా కలిపేసి చూడండి, మనం ఏవైతే ఎగ్స్ బాయిల్ చేసుకున్నామో అవి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై చేయండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, వేగిపోయాయి.
ఇంకా ఒక్కొక్కటి నిదానంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ విధంగా ఎగ్స్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. అదే పెనంలో మళ్ళీ తగినంత నూనె వేసుకొని ఇప్పుడు మసాలా మనం ఏదైతే పేస్ట్ చేసామో అది మనం బాగా ఉడికించుకుందామండి. చూడండి, నేను ఏదైతే మనం పేస్ట్ చూపించానో ఆనియన్స్, టమాటా అవన్నీ ఇలా ఆయిల్లో బాగా నూనె తేలేంత వరకు బాగా ఉడికించాలి మీడియం ఫ్లేమ్లో. మనము మిక్సీ జార్లో మనం పేస్ట్ చేసాం కదా, దాంట్లో అడుగున ఉంటుంది కదా, ఇలా వాటర్ వేసి దాంట్లో ఉన్న మసాలా అంతా దీంట్లోకి సర్వ్ చేసుకోండి. అంటే మామూలు ఉట్టి వాటర్ వేయకుండా ఇలా చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించండి మూత పెట్టేసి. చూడండి, నూనె అనేది పైకి తేలుతుంది, అడుగు అంటుతుంది, చిక్కబడుతుంది. ఈ విధంగా ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇంకా మనకు కావాల్సిన మసాలా వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా చిటికెడంత పసుపు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. మసాలా అంతా బాగా పట్టేటట్టుగా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండండి, అడుగంటకుండా. చూడండి, ఈ విధంగా చేసుకోండి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేసుకోండి. చూడండి, ఇంకా మూత పెట్టేశాక 5 నిమిషాలు మూత తీసి చూడండి, పైన నూనె అనేది తేలుతుంది కొంచెం లైట్గా. ఇంక ఇప్పుడు మనము గరం మసాలా ఇంట్లో చేసుకున్న పేస్ట్ చిటికెడంత వేసుకోండి. మీరు మామూలు కావాలంటే ఫస్ట్లో పేస్ట్ చేసిన ముందు కూడా వేసుకోవచ్చు అల్లం పేస్ట్. ఇంకా చూడండి, ఈ మసాలా అంతా బాగా ఉడికాక ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా ఇలా కలపండి, ఎక్కువ వాటర్ వేయకండి. చూడండి, గ్రేవీ అనేది ఈ టైప్ ఉంటే చాలు. ఎగ్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇది చిక్కబడిపోతే సరిపోతుందండి. చూడండి, ఇది ఆల్రెడీ చిక్కగానే ఉంది. ఇంకా ఇప్పుడు మనం ఏవైతే ఎగ్స్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామో అది మసాలా వేసుకునేసాము. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండండి 5 నిమిషాలు. ఇంకా మనము ఎగ్స్ 4 వేసాం కదా, ఇప్పుడు 8 అవుతాయి. చూడండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయండి. మూత పెట్టి తీయండి. చూడండి, ఎగ్స్కి మసాలా అనేది బాగా పడుతుంది. ఇంకా బాగా పట్టాలంటే ఎగ్స్ మిడిల్లో ఇలా కట్ చేసుకోండి.
ఆ ఎల్లో అనేది అది కూడా ఉడికి ఈ మసాలాలోకి అనేది బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉండండి 5 నిమిషాలు. మసాలా లోపల కూడా బాగా పడుతుంది. ఈ కర్రీ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టి తీయండి. చూడండి, నూనె అనేది పైన తేలుతుంది. ఇలా అడుగు అంటకుండా చూసుకోవాలి. తగినంత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోయే లేవనేసి కొత్తిమీర వేసాక ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయండి. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది బిర్యానీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.